డాక్టర్ br ambedkar గారిని భారత రాజ్యాంగ నిర్మాతగా ఈ దేశంలో ప్రజలందరికీ సుపరిచితమే. అలాంటి వ్యక్తి రాసినటువంటి రాజ్యాంగం ఈరోజు దేశంలో అమలవుతున్నటువంటి పరిస్థితుల్లో పార్లమెంటు సాక్షిగా డాక్టర్ br ambedkar గారి పైన కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా ఎగతాళిగా, వ్యంగ్యంగా అవమానపరచడం అనేది సరైనది కాదు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ br ambedkar గారు అంటే ఆషామాషి వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తిని అమిత్ షా ఆ రకమైన వ్యాఖ్యలు చేయటం దుర్మార్గ విషయంగా kvps భావిస్తూ ఉంది. అందుకోసంగా అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. బేషరత్తుగా క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, ఈరోజు అమిత్ షా గారికి మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు డాక్టర్ br ambedkar రాసిన రాజ్యాంగం ప్రకారంగా నువ్వు ఎన్నికైన ప్రతినిధివి, అంతేగాని ఈరోజు నువ్వు చెప్పేటువంటి దేవుడు, నువ్వు చెప్పేటువంటి మతం ఈ దేశం తప్ప ప్రపంచ దేశాల్లో ఎక్కడ లేదు. అలాంటి అంబేద్కర్ని అవమానపరచడం అనేది సరైనది కాదు చెప్పి మేము కేవీపీఎస్గా భావిస్తూ ఉన్నాం. రెండోది, ఒకవేళ నేను మేము అడుగుతా ఉన్నాం, నీకు నీ నమ్ముకునే దేవుడు, నువ్వు నమ్ముకునే మతాన్ని ప్రకారంగా నువ్వు పూజలు చేసుకొని ప్రార్థన చేసుకొని అమెరికా అధ్యక్షుడు కావచ్చు, కానీ రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన మీరు ఈ రకంగా వ్యాఖ్యలు చేయటం సరైనది కాదు. మీరు ఆ రకంగా అయితే మాత్రం కనీసం వార్డు మెంబర్ కూడా ఎందుకు గారు. ఈరోజు భావ ప్రకటన స్వేచ్ఛ పెట్టాడంటే, నువ్వు మాట్లాడే స్వేచ్ఛ వచ్చిందంటే డాక్టర్ br ambedkar వల్లే. అలాంటి వ్యక్తిని అవమానపరచడం అనేది సరైనది కాదు. బేషరతుగా క్షమాపణ చెప్పని మేము కోరుతా ఉన్నాం. రెండోది, ఈ దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగం పైన దాడి చేస్తూ ఉంది, మత శక్తి మత హక్కుల్ని రాజ్య లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది, ప్రభుత్వ రంగ సంస్థలను లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రాలపై హక్కులు కూడా లేకుండా చేసేటువంటి పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో పార్లమెంట్లో ఈ జమిలీ ఎన్నికల మీద చర్చ జరుగుతున్న క్రమంలో, బంగ్లాదేశ్కి జరిగిన అన్యాయమే చర్చ జరుగుతున్న సమయంలో, దళితులు గిరిజనులపై జరుగుతున్న చర్చ జరుగుతున్న క్రమంలో అంబేద్కర్ గారిని మీరు జపం చేయాల్సింది కాదు, మీరు మాట్లాడాల్సింది కాదు. మీరు మాట్లాడాలంటే హిందూ దేవులుగా ఉన్నటువంటి వాళ్ళ మీద మాట్లాడండి, మీకు జనంలో పుణ్యం వస్తుందని చెప్పి ఆ రకంగా మాట్లాడటం అంటే ఇది సరైనది కాదు. ఇది అవమానకరం అవమానకరంగా మాట్లాడటమే, అన్యాయంగా మాట్లాడటమే. ఈరోజు సనాతన ధర్మాన్ని పైనేసుకొస్తున్నటువంటి బీజేపీ ఆ రకమైన విధంగా ఈరోజు చేస్తూ ఉంది. అందుకోసంగా భారతదేశంలోని రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకోవాలి. ఈ విషయంలో బీజేపీకి అమిత్ షాకి నీతి నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా.
br ambedkar గారిని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి కులాలకు మతాలకు అతీతంగా పనిచేస్తానని దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా గారు పార్లమెంటులో అంబేద్కర్ గారి పట్ల అనుచితమైన వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరమైనటువంటి. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను kvps ఇతర దళిత సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నది.
ప్రధానంగా ఈ దేశ రాజ్యాంగంలో కీలకమైనటువంటి అంశాలను పొందుపరిచినటువంటి ఆయన మీద అంబేద్కర్ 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 అని పదే పదే అంటున్నారు. ఆయన ఏమన్నా దేవుడా? దేవుడన్నా మొక్కితే పుణ్యం వస్తుందనేటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అనేటువంటిది, దేశ హోంశాఖ మంత్రి మాట్లాడటం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి అంశం. ఈ దేశంలో రాజ్యాంగం ఉంది కాబట్టి దళితులు, గిరిజనులు, బడుగు బలహీన వర్గాలు, కార్మికులు, అనేక రైతులు, కష్టజీవుల కోసం రాజ్యాంగంలో హక్కుల్ని ఇప్పటికీ కొద్ది మేరకైనా కాపాడుకోగలిగారు. అయితే ఈ దేశానికి ఆర్ఎస్ఎస్ నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి భారతదేశ రాజ్యాంగాన్ని కాలరాసేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తూ మాటలను వ్యాఖ్యలను చేయడమే కాదు, అన్ని రకాలుగా ఆర్ఎస్ఎస్ యొక్క విధానాల్ని ప్రవేశపెడుతున్నది. పార్లమెంటులో రాజ్యాంగం గురించి మాట్లాడే సందర్భంలో తీవ్రమైనటువంటి వ్యాఖ్యలను చేయడం అనేటువంటిది ఖండించాల్సినటువంటి, సమాజం ఖండించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అదే సందర్భంలో ఈ దేశంలో పార్లమెంటు వ్యవస్థని నిర్వీర్యం చేస్తూ ఎన్నికల పేరుతో ఒకే దేశం ఒకే ఎన్నికలు, జమిలీ ఎన్నికల పేరుతో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాతంత్ర హక్కులను, పార్టీలను కాలరాసేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తున్నటువంటిది బీజేపీ పాలక ప్రభుత్వం. ఏదైతే నరే నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ దేశానికి తీవ్రమైనటువంటి నష్టం జరుగుతూనే ఉన్నది. దేశానికి హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గం. ఈ దేశంలో ఇట్లాంటి మంత్రులు ఉండడం నష్టం కాబట్టి వెంటనే రాజీనామా చేయాలి, దేశంలో ఉన్నటువంటి ప్రజానికానికి క్షమాపణ చెప్పాలి అనేటువంటిది కుల వ్యవస్థ వ్యతిరేక పోరాట సంఘం ఖండిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం దిగిపోవడం తప్ప ప్రజాతంత్ర హక్కులు కాపాడలేమనేటువంటిది kvps గా భావిస్తున్నాం. అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి, దేశానికి క్షమాపణ చెప్పాలని కుల వ్యవస్థ వ్యతిరేక పోరాట సంఘం కోరుతా ఉన్నది.
వర్ధిల్లాలి kvps, వర్ధిల్లాలి kvps. Down down Amit Shah గారు.
Down down down.